Hi friends, welcome to G square. ఒకప్పుడు అవుట్డోర్ షూటింగ్ అంటే పెద్ద హంగామా ఉండేది. సినీ తారలను చూడ్డానికి జనాలు ఎగబడేవారు. వారిని అదుపు చేసేసరికి చిత్ర బృందానికి తల ప్రాణం తోకలోకొచ్చేది. ఇప్పుడు దాదాపు అదే పరిస్థితి. అయితే కాస్త అలా చూసి ఎవరి పనిలో వారు నిమగ్నమైపోతారు. సినిమాలు ప్రారంభమైన రోజుల్లో అంటే 30-40వ దశకంలో షూటింగ్ అంటే చాలామందికి తెలియదు. అలా ఓ సినిమా షూటింగ్లో హీరోయిన్ రోడ్లపై పరిగెడుతూ ఉంటే అది షూటింగ్ అని తెలియక పిచ్చిది రోడ్లపై పరిగెడుతుందని పట్టుకొని ఆపేశారట. రోహిణి పిక్చర్స్ బ్యానర్పై హెచ్.ఎమ్.రెడ్డి గారు 1938లో గృహలక్ష్మి సినిమా తీశారు. ఇందులో హీరోయిన్ కన్నాంబ గారు. ఒక సీన్లో ఆమె పిచ్చిదైపోతుంది. దేవుడు లేడు, సత్యం జయించదు అని అరుస్తూ వీధుల్లో పరిగెడుతుంది. ఈ దృశ్యాన్ని మద్రాస్ జార్జ్ టౌన్లో తీశారట. కన్నాంబ గారు జనాన్ని తోసుకుంటూ కార్లు బళ్ళు తప్పించుకుంటూ వెళ్తూ పరిగెడుతూ ఉంటుంది. ఒక మూలగా కెమెరా పెట్టి ఈ షూటింగ్ని షూట్ చేస్తున్నారట. ఆ రోజుల్లో ప్రజలకి ఫిలిం షూటింగ్స్ గురించి పెద్దగా తెలియదు. కెమెరా గమనించలేదు. ఎవరో పిచ్చిది రోడ్ల మీద పరిగెడుతుందని, ఏ జట్కా కిందో పడిపోతుందని జనం ఆమెను ఆపేశారట. ఒక పక్కగా కూర్చోబెడితే అది సినిమా షూటింగ్ అని వివరించాక గానీ ఆమెను వాళ్ళు వదిలిపెట్టలేదు. పైగా ఆ రోజుల్లో పోలీస్ అనుమతులు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. ఆ రోజుల్లో గృహలక్ష్మి cinema super duper hit. HM Reddy గారి స్వీయ దర్శకత్వంలో ఈ సినిమాని నిర్మించారు. చిత్రం సామాజిక సందేశాన్ని ఇస్తూ నిర్మించారు ఈ చిత్రాన్ని. ఈ మూవీకి సోమరాజు రామానుజరావు గారు రచించిన రంగూన్ రౌడీ అనే నాటకం ఆధారం. ఇందులో వేశ్యల కోసం పురుషులు తిరిగి తమ సంసారాలు పాడు చేసుకోవడం ఇతివృత్తం. చిత్తూరు నాగయ్య గారికి ఇది మొదటి సినిమా. ఇక స్టోరీ విషయానికి వస్తే నర్తకి మాధురి అంటే కాంచనమాల గారు, ఆమెను ప్రేమించిన డాక్టర్ కృష్ణారావు అంటే రామానుజాచారి తన భార్య రాధ అంటే కన్నాంబ గారిని నిర్లక్ష్యం చేస్తాడు. తాగుడుకు బానిసైన కృష్ణారావుపై విశ్వేశ్వరరావు అనే వ్యక్తిని హత్య చేసినట్లు అభియోగం మోపబడుతుంది. సాంఘిక సంస్కరణ పట్ల శ్రద్ధ చూపే గోపీనాథ్ అంటే నాగయ్య గారు రాధను చేరదీసి ఆదుకుంటాడు. మాధురితో గొడవపడిన సందర్భంగా రాధ మతిస్థిమితం కోల్పోతుంది. అతనిలోని వేషాలోలత్వం వలన అతని డబ్బు దశకం కోల్పోతాడు. దైవశాత్తు భార్య నోములు ఫలించి మరణదండన తప్పుతుంది. భార్య పిల్లలు కలుసుకోవడంతో కథ సుఖాంతమవుతుంది. హెచ్.ఎమ్.రెడ్డి గారు రోహిణి పిక్చర్స్ పతాకంపై గృహలక్ష్మి సినిమాని తీయాలని అనుకున్నారు.
అయితే సోమరాజు రామానుజరావు రాసిన రంగూన్ రౌడీ ఆధారంగా సినిమా కథను అభివృద్ధి చేసుకున్నారు. తర్వాతి కాలంలో ప్రముఖ దర్శకునిగా ప్రఖ్యాతుడైన బిఎన్ రెడ్డి గారు అప్పటికి పత్రికా నిర్వహణ వ్యాపారంలో ఉండేవారు. సినీ రంగం, నాటక రంగాలపై అభిరుచి కలిగిన బిఎన్ రెడ్డిని హెచ్.ఎమ్.రెడ్డి గారు సంప్రదించి రోహిణి పిక్చర్స్లో వాటా కొనుక్కోమని కోరారట. బిఎన్ రెడ్డి గారు తన తండ్రిని ఒప్పించి రోహిణి పిక్చర్స్లో వాటా తీసుకొని ఈ సినిమా నిర్మాణంలో భాగస్వామి అయ్యారు. సినిమాలో హీరోగా పనిచేసిన రామానుజాచారి ఇన్సూరెన్స్ ఏజెంట్గా పనిచేసేవారట. ఈ సినిమాలో హీరోయిన్కి సోదరుడైన దేశభక్తుడు గోపీనాథ్ పాత్రకు చిత్తూరు నాగయ్య గారిని తీసుకునేందుకు బిఎన్ రెడ్డి గారు సిఫార్సు చేశారట. నాగయ్య గారికి ఇదే తొలి చిత్రం. 1938లో గృహలక్ష్మి సినిమా విడుదలైంది. మంచి విజయాన్ని సాధించింది. కళ్ళు మానండోయ్ బాబు అంటూ వచ్చిన ఆ పాట ఎంతో ప్రజాదరణ పొందింది. కొడవటగంటి కుటుంబరావు గారు ఆంధ్ర వారపత్రికలో చిత్ర సమీక్ష రాస్తూ ఎన్ని లోపాలున్నా గృహలక్ష్మి తెలుగు చిత్రాలలో ఉత్తమమైనది అని రాశారట అప్పట్లో. ఈ చిత్రంలో అశ్లీలమైన సన్నివేశాలు ఉన్నాయని, హాస్య సన్నివేశాలు ఎబ్బెట్టుగా ఉన్నాయని విమర్శలు కూడా వచ్చాయట. కళ్ళు మానండోయ్ బాబు కళ్ళు తెరవండోయ్ అనే పాట తర్వాతి కాలంలో వచ్చిన సారా ఉద్యమాల్లో ప్రచార గీతంగా వణికించింది. 1976లో విడుదలైన అందాల రాముడు సినిమాలోనూ ఓ పోరాట దృశ్యంలో కళ్ళు తాగిన రౌడీలను కొడుతూ హీరో ఈ పాటను ఆలపిస్తాడు. ఫ్రెండ్స్, ఇదండి 1938లో విడుదలైన గృహలక్ష్మి సినిమా విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.